ఆంజనేయుడు లేకపోతే రామాయణానికి అర్థం లేదు. రామాయణంలో హనుమంతుడి పాత్ర గురించి అందరికీ తెలుసు. కానీ మహాభారతంలోనూ మారుతి పాత్ర ఉందని, జెండాపై కపిరాజు అనే మాట అప్పటి నుంచే వచ్చిందని తెలుసా? ఇంతకీ జెండాపై కపిరాజు అంటే హనుమంతుణ్ణి ఎందుకు పెడతారు? ఇంటిపై ఆ జెండా పెడితే ఏమవుతుంది? మహాభారతంలో ఆంజనేయుడు రెండు సందర్భాల్లో కనిపిస్తాడని పురాణాలు పేర్కొన్నాయి. ఒకసారి భీముడి గర్వభంగం జరిగిన సందర్భం, మరోసారి కురుక్షేత్ర యుద్ధంలో ఆంజనేయుడి ప్రస్తావన ఉంది. పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ద్రౌపది సౌగంధిక పుష్పాలు కావాలని భీముణ్ణి కోరుతుంది. వీటిని తీసుకురావడానికి భీముడు వెళుతున్నప్పుడు మార్గమధ్యలో విశ్రాంతి తీసుకుంటున్న కోతిని చూసి అడ్డు తప్పుకోమని కోరతాడు. తాను ముసలివాడిని అని, తోకను కూడా కదిపే శక్తి లేనందున నువ్వే అడ్డు తొలగించుకుని వెళ్ళు అంటూ భీముడికి చెబుతాడు. అహంకారంతో ఉన్న భీముడు ఆ తోకను నెట్టేయడానికి ప్రయత్నించినా ఫలితం లేకపోతుంది. చాలాసేపు ప్రయత్నించిన తర్వాత ఈ కోతి సాధారణమైంది కాదని శరణు కోరడంతో హనుమంతుడు నిజస్వరూపం దాల్చి భీముణ్ణి ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత మరో సందర్భంలో కోతి రూపంలోనే అర్జునుణ్ణి కలుస్తాడు ఆంజనేయుడు. త్రేతాయుగంలో లంకకు చేరేందుకు నిర్మించిన వారధి చూసి, దీని నిర్మాణానికి కోతుల సహాయం ఎందుకు, నేను ఒక్కనే బాణాలతో నిర్మించేవాడిని అని బాణాలు సంధిస్తాడు అర్జునుడు. అయితే ఆంజనేయుడు కాలు మోపగానే ఆ వారధి కుప్పకూలిపోతుంది. ఆ సమయంలో అక్కడికి చేరుకున్న కృష్ణుడు తన దివ్య స్పర్శతో వంతెనను స్పృశించి పునర్నిర్మిస్తాడు. ఓడిపోయానన్న భావనతో తన జీవితాన్ని అంతం చేసుకోవాలనుకున్న అర్జునుడికి కురుక్షేత్రంలో సహాయం చేస్తానని మాటిస్తాడు ఆంజనేయుడు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం నుంచి చివరి వరకు అర్జునుని రథ జెండాపై ఉంటాడు ఆంజనేయుడు. కురుక్షేత్ర యుద్ధం చివరి రోజు వరకు జెండాపై ఉన్న హనుమంతుడికి కృష్ణుడు కృతజ్ఞతలు తెలియజేస్తాడు. అప్పుడు హనుమంతుడు వంగి నమస్కరించడమే కాకుండా రథం వదిలి వెళ్ళాడు. హనుమంతుడు వెళ్ళిన వెంటనే రథం అగ్నికి ఆహుతైంది. ఇదంతా చూసిన అర్జునుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు కృష్ణుడు, ఇప్పటి వరకు నీ రథంపై హనుమంతుడుండడం వల్ల దివ్యమైన ఆయుధాలేవి ఏమీ చేయలేకపోయాయని, లేదంటే రథం ఎప్పుడో అగ్నికి ఆహుతయ్యేదని చెబుతాడు. అందుకే జెండాపై కపిరాజు ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవని, దుష్టశక్తులు దరిచేరవని, విజయం సాధిస్తారని విశ్వసిస్తారు. ఏదేమైనా కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడి రథంపై ఉన్నప్పటి నుంచి జెండాపై కపిరాజు అనడం మొదలైందని చెబుతారు.